అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Max Health Hospital, Nalgonda. So చాలామంది పేషెంట్స్ నా దగ్గరకు వస్తూ, సార్ మాకు కామెర్లు ఎప్పుడు చెక్ చేసినా కామెర్లు ఉంటుంది, ఒక ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది, అయినా కానీ కామెర్లు తగ్గట్లేదు, వన్ పాయింట్ ఫైవ్ ఉంది, వన్ టూ ఉంది, ఒక్కొక్కసారి తగ్గుతుంది పెరుగుతుంది అని వస్తూ ఉంటారు. సో యూజువల్గా ఇలాంటి cases most of the times young and middle aged people ఉంటుంటారు. సో ఈ కేసెస్ ఏంటంటే వీళ్ళు ఈ కామెర్లు ఉన్నాయన్న ఉద్దేశంలో మల్టిపుల్ డాక్టర్స్ దగ్గర Treatment తీసుకోవడం, తర్వాత హెర్బల్ మెడిసిన్స్, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడడం ఇలా చేస్తూ ఉంటుంటారు. సో ఈ కేసెస్లో మనం డీటెయిల్గా ఏమైనా వైరల్ హెపటైటిస్ ఉందా, లేకపోతే ఏమైనా అంటే మనకి హీమోలైటిక్ అనీమియాస్ ఏమైనా ఉన్నాయా, ఆ తర్వాత ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ లాంటివి ఉన్నాయా, అండ్ అల్ట్రాసౌండ్, ఇవన్నీ చెక్ చేసుకొని ఇవన్నీ కానీ నార్మల్ వచ్చినట్లయితే, సో కొంతమందికి జెనెటికల్గా liver disorder, congenital liver disorder like Gilbert syndrome అని ఒక ఎంటిటీ ఉంటుంది. వీళ్ళలో బిలిరుబిన్ యూజీటీ వన్ ఎంజైమ్ అనేది లో లెవెల్స్లో ఉంటుంది. సో దానివల్ల వీళ్ళకి ఎప్పుడు చూసినా కానీ కామెర్లు అనేది కనపడుతూనే ఉంటుంది. సో అసలు ఈ గిల్బర్ట్ సిండ్రోమ్ ఎంటిటీలో ఎలాంటి Treatment కూడా అవసరం లేదు. వీళ్ళ బిలిరుబిన్ లెవెల్స్ టూ నుంచి త్రీ ఫోర్ ఫ్లక్చుయేట్ అవుతుంటుంది, కానీ ఎప్పుడు ఫైవ్ ఎబోకి రాదు. అండ్ వీళ్ళు ఫాస్టింగ్ ఉన్నా కానీ అండ్ జంక్ ఫుడ్ కానీ ఇలాంటివి చేసినప్పుడు వీళ్ళ బిలిరుబిన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, మళ్ళీ ఆటోమేటిక్గా నార్మల్ అవుతూ ఉంటాయి. సో కంగారు పడి ఎలాంటి Treatment అవసరం లేదు. అండ్ హెర్బల్ మెడిసిన్స్ లాంటివి తీసుకున్నట్లయితే బేసికలీ హెవీ మెటల్స్ ఉంటుంటాయి, దీనివల్ల మళ్ళీ లివర్ డ్యామేజ్ అవ్వడం కానీ కిడ్నీలు డ్యామేజ్ అవ్వడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మెయిన్గా ఈ పసరు మందులు పోసుకొని వచ్చి ఈ ఎక్కువ డ్యామేజ్ తోటి మళ్ళీ హాస్పిటల్కి వస్తుంటారు. సో ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకొని ప్రాపర్గా చూసుకున్నట్లయితే ఎలాంటి డిసీజెస్ లేనట్లయితే ఈ గిల్బర్ట్ సిండ్రోమ్కి ఎలాంటి Treatment కూడా అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ధన్యవాదాలు.